మంచి మాటలు మిత్రమా, కొన్ని బంధాలను మెప్పించలేము, అలాగే కొన్ని బంధాల నుంచి తప్పించుకోలేము. ఇది సత్యం, ఇదే జీవితం. బంధం విలువ తెలియని వారు బాధ పెడుతూనే ఉంటారు. బంధాన్ని విడదీసుకోలేని వారు బాధపడుతూనే ఉంటారు. అందరికీ ఇది త్వరగా అర్థం కాదు. అర్థమయ్యేసరికి నీతో ఎవ్వరూ ఉండరు. కష్టాలు వచ్చినప్పుడు కాలాన్ని తిట్టకు. నీకే ఎందుకు ఇలా జరుగుతుందో ఒక్కసారి ఆలోచించుకో. టైం అనేది మంచి ఆటగాడికి పోటీ ఇస్తుంది కానీ చేతగాని చవటలకు కాదు. పట్టుదలగా ఆడి చూడు, గెలుపు చాలా గొప్పగా ఉంటుంది. ఎదుటి వారిని మంచిగా అర్థం చేసుకుంటే వాళ్ళు మంచిగానే కనిపిస్తారు. వాళ్ళలో ఉన్న చెడుని మాత్రమే చూస్తే వాళ్ళు చెడ్డగానే కనిపిస్తారు. లోపం వారిలో లేదు, మనం చూసే విధానంలోనే ఉంటుంది. వర్షం వచ్చే సమయంలో అన్ని పక్షులు వాటి గూళ్ళల్లోకి వెళ్ళి తలదాచుకుంటాయి. కానీ ఒక డేగ మాత్రం మేఘాల్లోనే తిరుగుతూ వర్షంలోనే తడుస్తూ తనను తను కాపాడుకుంటుంది. సహనం అంటే దండించే అధికారం ఉన్నా దండించలేకపోవడం. ప్రేమ అంటే వదిలిపెట్టే అవకాశం ఉన్నా వదిలిపెట్టలేకపోవడం. వ్యక్తిత్వం అంటే చెడగొట్టే పరిస్థితులు ఎన్ని ఉన్నా సరే చెడిపోకుండా నిబ్బరంగా నిలబడడమే. ఒక మంచివాడు పతనం అయ్యాడు అంటే ఎంతో మంది చెడ్డవాళ్ళు ఒకటై ఉండాలి. అవసరాన్ని బట్టి భజన, అవకాశాన్ని బట్టి దెబ్బ కొట్టేవాళ్ళు మన చుట్టూ ఉంటూనే ఉంటారు. నిజంగా ఇష్టపడేవారు, రిలేషన్కి విలువనిచ్చేవారు వారిని వదులుకోకుండా ఉండడానికి ఒక కారణం వెతుకుతారు. ప్రేమ లేని వారు, రిలేషన్కి విలువని ఇవ్వని వారు మనలో ఏ తప్పు లేకున్నా ఏదో ఒక తప్పు చూపించి దూరం అవ్వాలని చూస్తారు. పెరిగేటప్పుడు పోసే నీళ్లే మొక్కకి ప్రాణం పోస్తాయి. ఎదిగేటప్పుడు చేసే పనులే మనిషి జీవితాన్ని నిర్ణయిస్తాయి. ఒకరి అదృష్టాన్ని ఎక్కువ చేసి చూడరాదు, ఎవరి దురదృష్టాన్ని తక్కువ చేసి చూడకూడదు. ఎందుకంటే ఎప్పుడు ఎవరి తలరాత ఎలా మారుతుందో ఎవరికీ తెలియదు కదా. మౌనంగా ఉండడం చేతగానితనం కాదు, పట్టించుకోకపోవడం పిరికితనం కాదు. ప్రతి ఒక్కరితోనూ పోరాడితే ఒంటి మీద బురద, మనసుకు బాధ తప్ప ఏమీ మిగలదు. అందనంత వరకు మనకి అన్నీ అందంగానే కనిపిస్తాయి. అందిన తరువాత అందమైనవి కూడా అలుసైపోతాయి. అది మనిషైనా వస్తువైనా మరి ఏదైనా సరే. నీకు గెలవాలన్న తపన, గెలవగలనన్న నమ్మకం, నిరంతర సాధన, ఈ మూడు ఉంటే ప్రపంచంలో ఏదైనా సాధించగలం. పోరాడాలి అనుకుంటే మీతో మీరే పోరాడండి. గెలవాలి అనుకుంటే ముందు మీపై మీరు గెలవండి. మిమ్మల్ని మీరు గెలిస్తే ప్రపంచాన్ని గెలిచినట్లే. మీ చేతికి ఉన్న 5 వేళ్లు సమానంగా లేనట్లే లోకంలో అందరి వ్యక్తులు ఒకేలా ఉండరు. నీకు నచ్చకపోతే మనసులో నవ్వుకొని వదిలేయడం తప్ప అందరినీ మార్చాలి అనుకోవడం నీ మూర్ఖత్వం. నిన్ను అపార్థం చేసుకుని నిందించే ప్రతి ఒక్కరికి నువ్వు సమాధానం చెప్పవలసిన అవసరం లేదు. వాళ్ళ అర్థం లేని మాటలకు బాధపడకూడదు అని నీ మనసుకు నువ్వు చెప్పుకుంటే చాలు. ఒక ఆటంకం మీ ప్రయత్నాన్ని ఆపగలదేమో కానీ మీరు సాధించాలన్న మీ సంకల్పాన్ని ఆపలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.